ఆనందంగా ఉంది. ఆ బిరుదు ఇచ్చినందుకు, ఆ మెమెంటోగా నేను వేసిన రామ పట్టాభిషేకం బ్లాక్ బాల్ పెన్తో వేసిన ఆర్ట్, దాని కాపీస్ని అందరికీ ఇవ్వటం వల్ల వారికి ఈ అకేషన్ గుర్తుంటుంది. ఆ శ్రీరాముడి దయ వల్ల అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గాయని గాయకులు చెప్పమ్మా,
చివరిగా మన వాళ్ళందరికీ కూడా మన సావిత్రి కళాపీఠం అధ్యక్షురాలు డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి గారు వారు మాట్లాడి తర్వాత అందరికీ కూడా ఓట్ ఆఫ్ thanks చెప్తాను.
ఇప్పించేద్దామండి. ఈ రోజున శ్రీ సరస్వతి కళాపీఠం 8వ వార్షికోత్సవం. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్ అంటే మల్లిక్ గారికి సన్మానం చేయటం నిజంగా ఒక్క కళాకారుని గుర్తుంచుకుని చేసిందని చాలా ఆనందంగా ఉంది. ఈ బిరుదు పేరు చెప్పాలంటేనే మా వల్ల కావట్లే, మేము చూసుకుని చెప్పాల్సి వస్తుంది. శ్రావ్య గాన చిత్ర కళా సరస్వతి అంటే అందరూ ఉన్నారు అందులో. అటువంటి మహోన్నతమైన వ్యక్తికి మా సరస్వతి కళాపీఠం, ఎందుకంటే మేమందరం ఒకటే కుటుంబం అండి. ఒక సావిత్రి కళాపీఠం అవనివ్వండి, శ్రీ సరస్వతి కళాపీఠం అవనివ్వండి, అందరం కుటుంబ సభ్యులందరం ఉంటాము. ఈ కార్యక్రమంలో మల్లిక్ గారు జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది. మీకు అవార్డులు ఇస్తే ఎవరో తీసేసుకుంటున్నారేమో అనుకుంటున్నారేమో, ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడండి, రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్తో కూడా రోజా గారు మీకు ఈ అవార్డు ఇచ్చారు. ఇంకా అది చాలా అదృష్టం. కొత్త సంవత్సరంలో ఇంకా కొన్ని వందలుగా అవార్డులు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం అంటే ఈ సభా కార్యక్రమం అయిపోయిందండి. మెమోంటోస్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా నేను బలరామ కృష్ణమూర్తి గారిని, గాయని గాయకులని కార్యక్రమాన్ని పిలిపించండి. మెమోంటోస్.
పల్లికొండ శ్రీనివాసరావు గారిని వేదిక మీద పిలుస్తాను.
శ్రీ పలుగొండ శ్రీనివాసరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాస్ గారు, పలుగొండ శ్రీనివాసరావు గారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గాయని గాయకులందరికీ కూడా చిరు జ్ఞాపికను అందిస్తున్నారు శ్రీ సరస్వతి కళాపీఠం తరఫున శ్రీ కె రామ్ హరీష్ గారు, కొమరబోలు రామ్ హరీష్ గారు.
శ్రీ ఎంఎస్ఎన్ రావు గారు, మైసూర్ శ్రీధర్ నాగరాజు గారు, ఎలివేట్స్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్స్ అధినేత, హైదరాబాద్ కేంద్రంగా బెంగళూరు, హైదరాబాద్లో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి శ్రీ ఎంఎస్ఎన్ రావు గారు.
హరీష్ శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మొమెంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొమెంటో. ఉదయ్ భాస్కర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ బాంధవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ, శ్రీమతి బాంధవి గారు.
మల్లాది స్వాతి.
శ్రీమతి మల్లాది స్వాతి గారు. శ్రీ డేవిడ్ రాజు గారు, డేవిడ్ రాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. చింతకాయల చింతబాబు గారు. శ్రీ ఆదిరాల జయప్రభు గారు, please welcome to dais. Adirala Jayaprabhu గారు. శ్రీమతి యలమంచిలి అంజని గారు, యలమంచిలి అంజలి గారు. శ్రీమతి డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి గారు.
శ్రీమతి అండ్ శ్రీ కొమ్మినేని భావన్ నారాయణ గారి దంపతులు. శ్రీమతి అండ్ శ్రీ బిహెచ్ శ్రీనివాసరావు గారు. బిహెచ్ కామేశ్వరి శ్రీనివాసరావు గారు.
ఏ శ్రీనివాసరావు గారి దంపతులు.
ఏ శ్రీనివాసరావు గారి దంపతులు. శ్రీమతి అండ్ శ్రీ ఏ శ్రీనివాసరావు గారి దంపతులు. కె రమణి గారు. దాసరి రమణ గారు. శ్రీ దాసరి రమణ గారు. ఏ శ్రీనివాసరావు గారు దంపతులు వారిని వేదికపైకి చేసి శ్రీ సరస్వతి కళాపీఠం తరఫున జ్ఞాపికను అందుకోవాల్సిందిగా కోరుతూ శ్రీమతి వడ్డాది కామేశ్వరి గారు. శ్రీమతి వడ్డాది కామేశ్వరి గారు. శ్రీ దాసరి రమణ గారు. డి రమణి గారు. సర్వశ్రీ ద్రావులూరి వీరభద్రరావు గారు.
ఈ రామ పట్టాభిషేకం ఈ పెయింటింగ్ విషయంలో ఒక చిన్న విషయం చెప్పాలి. శ్రీమతి యలమంచిలి అంజనీ గారు వారి గృహప్రవేశం కోసం ఇన్వైట్ చేయడానికి మా ఇంటికి వచ్చినప్పుడు వారం 10 రోజులు ఉందనగా నేను ఈ రామపట్టాభిషేకం వారికి ముందుగా గిఫ్ట్గా ఇచ్చాను. వెళ్ళిన 2 డేస్కి నాకు ఒక 20 25 కావాలండి ఆ పెయింటింగ్స్ అని అడిగారు. సరే అని ఇచ్చాను వెంటనే. ఇంతకేంటంటే గృహప్రవేశం నేను ఇచ్చిన ఆ గిఫ్ట్ తోటి ఆవిడ గృహప్రవేశం చేసి ఆ వీడియో నాకు పెట్టారు. తర్వాత వారి ఇంటికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ గిఫ్ట్గా బట్టలు పెట్టడం మానేసి శ్రీ రామ పట్టాభిషేకం ఇచ్చారు. అందరి ఇళ్లల్లో ఉన్నాయి. సో ఇప్పటికి దాదాపు 100 మంది కన్నా ఈ పెయింటింగ్ వెళ్ళి ఉంటుంది. అందులో దాదాపు 30 నుంచి 40 వారితోటే ప్రారంభమైంది. నిజంగా ఇది ఒక శుభ పరిణామంగా భావిస్తూ ఈ విషయంలో పంచుకున్నాను నేను ఈరోజు.
మా అందరికీ ఆత్మీయులు కొప్పరపు బలరామమూర్తి గారికి మరి మల్లికిస్తున్నటువంటి చిన్న కానుక. మరి తర్వాతి కార్యక్రమం మనకి ప్రారంభం అయిపోతుంది. ఎంఎస్ఎన్ గారు లైన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను. గాయని గాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మంచి మంచి పాటలతో తదుపరి కార్యక్రమాన్ని మనం ఫినిష్ చేసుకుందాము. చక్కగా మంచి పాటలన్నీ కూడా ఆస్వాదించండి. వీణులు విందుగా వినిపించబోయే మన మిత్రులందరినీ చక్కగా ఆశీర్వాదాలు అందించి వాళ్ళని మరింత ప్రోత్సాహపరచాల్సిందిగా కోరుతున్నాను.
Thank you.